హాయ్ అండి, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry Thadithota shop number ninety one B Ambika ఎంటర్ప్రైజెస్కి వచ్చాము. అండ్ రెండో షాప్ వచ్చేసి పిఎస్వి కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఏ త్రీ షాప్ అండి. వీరికి టూ షాప్స్ ఫోర్ గోడౌన్స్ ఉన్నాయి. వీరి వద్ద బ్లౌజ్ పీసెస్ పట్టు, cotton, two white two white two cuts ఇలా అన్ని all variety blouse pieces, eighty centimetre metre నైటీల్లో all varieties, popular లంగాలు, కేస్మెంట్ లంగాలు, అలాగే ఫాల్స్లు ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. ఈ వీడియోలో మనం కాటన్ శారీస్, కాటన్ డ్రెస్సెస్ చూద్దామండి. వీరికి పిఎస్వి కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్లో టూ షాప్స్ టూ గోడౌన్స్ ఉన్నాయండి. మార్కెట్లో లేని ఐటమ్స్ కరిష్మా కాటన్, వసుంధర కాటన్ ఇలా ఆల్ కంపెనీల్లో ఆల్ కేటగిరీల్లో రెండు వందల ముప్పై రూపాయల నుండి ఏడు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయండి. కాటన్ శారీస్లో మరి ఎక్కడా లేని స్టాకు ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. సిక్స్టీ కౌంట్ నుండి హండ్రెడ్ కౌంట్ వరకు బాతిక్, మలై వర్క్, ఇలా బ్రష్ ప్రింట్ ఇలా అన్ని మోడల్స్లో అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ రీసేల్ చేసుకునే వారికి బెస్ట్ హోల్సేల్ షాప్ అని చెప్పవచ్చండి. వీడియోలో హోల్సేల్ కాస్ట్లు అయితే చెప్పారండి. సింగిల్ శారీ కావాల్సిన వారికి యాభై రూపాయల నుండి హండ్రెడ్ రూపీస్ వరకు ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. హోల్సేల్గా రీసేల్ చేసుకునే వారికి ఎవరికైనా సరే టెన్ పీస్ నుండి అయితే సెల్ చేస్తారండి బేల్స్ వరకు. నియర్ బై లేని వారికి కొరియర్ కూడా ఉంటుందండి. వీడియో కాల్లో శారీస్, ఫాల్స్లు అన్నీ కూడా వీడియో కాల్లో చూపిస్తారు. ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. మరి మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి. మన షాప్ పేరు వచ్చేసి sri ambika enterprises, Thadithotalo మార్కెట్లో. షాప్ నెంబర్ వచ్చి నైన్టీ వన్ బి అండి. ఇంకో షాప్ వచ్చేసి P S V complex first floor A three shop number అండి. ఫస్ట్ ఫ్లోర్ లో పైన cotton sarees only wholesale cotton sarees.
wholesale cotton Sarees అండి. ఓకే అండి.
మీకు కాటన్ శారీస్ వచ్చేసి టూ ట్వంటీ అండి.
ఓకే అండి. ఇది టూ ట్వంటీ అండి. శారీ అండి, ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ వచ్చేసి టూ ట్వంటీ ఇలా వస్తుంది.
ఓకే అండి. ఓకే అండి. డిజైన్స్ బాగున్నాయి.
ప్యూర్ కాటన్ అండి, బ్లౌజ్ రాదండి ఇందులో.
ఓకే అండి. ఓకే అండి.
టూ ట్వంటీ రూపీస్ సెట్కి వచ్చి పదిహేను, ఇరవై, ముప్పై అలా వస్తాయి.
ఓకే అండి.
మీకు ఇందులో మినిమం టెన్ పీస్ కూడా కావాలంటే ఇస్తామండి. సెట్ కాకుండా
సెట్కి వచ్చి ఎన్ని వచ్చినా మీరు టెన్ పీస్ కావాలన్నా ఇస్తారండి.
టెన్ పీస్ కూడా ఇస్తామండి హోల్సేల్ సేల్స్ కి ఓన్లీ.
తెలుస్తాండి.
విడిగా కావాలంటే కూడా ఇస్తాం.
ఓకే అండి.
ఒక హండ్రెడ్ రూపీస్ తక్కువ రేట్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుద్ది, కాస్ట్లీ అయితే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అవుద్ది.
ఆహా. ఓకే అండి.
సింగిల్ పీస్ కూడా ఇస్తాం.
ఓకే అండి. అంటే హోల్సేల్కి రిటైల్కి కాస్ట్ అనేది వేరియేషన్ ఉంటుందండి.
అంటే తక్కువ రేట్ అయితే ఫిఫ్టీ ఎక్స్ట్రా అవుద్ది, కాస్ట్లీ అయితే హండ్రెడ్ అవుద్ది.
అవునండి. అవునండి.
ప్యూర్ కాటన్ అండి.
ఓకే అండి.
కంపెనీ ఐటమ్ వచ్చేసి మీకు two twenty five rupees only saree two twenty five rupees.
Two twenty five. Okay అండి.
సెట్కి ట్వంటీ పీస్ వస్తుందండి హోల్సేల్ రేట్.
ఓకే అండి.
ప్యూర్ కాటన్ క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ వస్తుంది.
క్వాలిటీ బాగుందండి కాటన్.
ఐదున్నర వస్తుందండి చీర పక్క.
ఓకే అండి. ఇలా శారీ శారీకి డిజైన్ అనేది మారుతుందండి.
ముప్పై డిజైన్స్ వస్తాయి మొత్తం.
కట్టకు ముప్పై వస్తాయండి. ముప్పై ముప్పై డిజైన్స్ వస్తాయండి.
ముప్పై వస్తాయి, ట్వంటీ కూడా ఒక్కొక్కసారి వస్తాయి. అంటే కంపెనీ వాడికి ఎలా సెట్ అవుతే అలా.
మీరు మీరు హోల్సేల్గా టెన్ కావాలంటే కూడా ఇస్తారు కదండి.
టెన్ కూడా కావాలండి.
ఓకే అండి. శారీ ఓకే అండి.
ప్యూర్ కాటన్ అండి, విత్ బ్లౌజ్ అండి.
ఓకే అండి.
బ్లౌజ్ వస్తుంది మీకు.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
స్టార్టింగ్ ఇందులో టూ సెవెంటీ ఫైవ్ నుంచి ఉన్నాయి.
Two seventy five.
చాలా రకాలు ఉన్నాయి ఇందులో. Two seventy five, two eighty five, two ninety, three hundred, three ten, three twenty అంటే త్రీ ఫిఫ్టీ దాకా ఈ క్వాలిటీలో చాలా రకరకాలు ఉన్నాయి మీకు.
ఆహా, ఓకే అండి. ఓకే అండి.
బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇది.
ఓకే అండి.
శారీ వచ్చేసి ఇలా వస్తుందండి, సేమ్ ఎలాగా ఇదిగోండి క్యాటలాగ్ శారీస్.
క్యాట్లాగ్ వస్తుంది. ఓకే అండి.
మీకు ఇందులో డిజైన్స్ వచ్చేసి twenty designs, twenty designs, twenty colours వస్తాయి.
ఓకే అండి. అంటే బాక్స్ ట్వంటీ వస్తాయండి ఇలాగా?
ఇదిగోండి మీకు కలర్స్ అలా అన్ని డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇదిగోండి ఇది ఒక డిజైన్, అలాగా మీకు ప్రతి డిజైన్స్ వేరే వేరే వస్తుంది.
ఓకే అండి. ఈ డిజైన్ ఇంకా బాగుందండి, చాలా బాగుందండి.
ఇదిగోండి చూసారా? ఏ ఇదిగోండి ఇంకా శారీ కట్టుకొని
డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయండి డిజైన్స్, చాలా బాగున్నాయండి. ఓకే అండి.
చూడండి.
డిజైన్స్ బాగున్నాయండి, చాలా బాగా వచ్చినాయండి.
ఇదిగోండి
ఈ సంవత్సరం అంతా కాటన్ శారీస్ లో చాలా కొత్త మోడల్స్ వచ్చినాయండి డిజైన్స్. టూ సెవెంటీ ఫైవ్ అండి హోల్సేల్.
హోల్సేల్ గా టూ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే అండి.
ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి, క్వాలిటీ బాగోదు. ప్యూర్ కాటన్ అండి, విత్ బ్లౌజ్, పోచంపల్లి డిజైన్స్ మీకు విత్ బ్లౌజ్ వస్తుంది. రేట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty.
ఇది విత్ లట్కన్ వస్తుంది, ఇలా జూల్ వస్తుంది మీకు, జూల్ టైప్ ఐటమ్స్.
ఓకే అండి. ఓకే అండి. కుచ్చులు వచ్చినాయండి, కుచ్చులు వచ్చినాయండి.
కొత్త ఐటమ్ అండి. కుర్చీలు వస్తాయండి, కాంట్రాస్ట్.
కాటన్స్కి కాంట్రాస్ట్ లో వచ్చిందండి.
మీకు డిజైన్ వచ్చి ట్వంటీ డిజైన్స్ వస్తాయి ఇలాగా. ఇది బ్లౌజ్ అండి, మ్యాచింగ్ వస్తుంది,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ఓకే అండి.
పక్క మ్యాచింగ్ వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా. క్వాలిటీ సూపర్ అండి.
వీటిలో కూడా ప్రతిసారికి ఒక్కోసారి ఒక్కో డిజైన్ వచ్చినట్టుందండి.
ఇంకా మీకు క్యాటలాగ్ వస్తుంది, ఇలా ఫోటో సేమ్ ఇదే సారీ వచ్చేసి ఇదే సేమ్ మూడు వందల యాభై రూపాయలు అండి రేట్.
ఓకే అండి. ఓకే అండి. ఒక్కోసారి ఒక్కో డిజైన్ వచ్చిందండి. పోచంపల్లి డిజైన్ లో కూడా వచ్చినాయండి.
చూసారా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, మొత్తం అన్ని డిజైన్స్ ఉన్నాయి.
అవునండి. ఓకే అండి.
ఇదిగోండి ప్యూర్ కాటన్ మీకు ఇది రేట్ వచ్చేసి రెండు వందలు
ఓకే అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఓన్లీ శారీ అండి.
Saree blouse
Saree with blouse వస్తుందండి.
విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఉంది విత్ బ్లౌజ్ అండి.
ఓకే అండి. ఓకే అండి. పళ్ళు రిచ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి పళ్ళు.
త్రీ సిక్స్టీ అండి విత్ బ్లౌజ్.
ఓకే.
హెవీ quality చాలా బాగుంటుంది. ఇది క్యాట్లాగ్ అలా వస్తుందండి.
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
ట్వంటీ ట్వంటీ డిజైన్స్ వస్తాయి ఇందులో.
ఓకే అండి. Twenty piece twenty designs అండి.
ఇది కాటన్ లోనే థౌజండ్ బుట్ట అండి.
ఓకే అండి.
ఇంతకుముందు సిల్క్ శారీలో వచ్చింది, సేమ్ ఇప్పుడు ఇందులో కాటన్ లో వచ్చింది థౌజండ్ బుట్ట.
ఇలా జరీ వస్తుందండి.
ఇందులో తక్కువ రేట్ లో కావాలంటే ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి.
ఆహా, ఓకే అండి.
ఇది కొంచెం హై రేంజ్ లో ఉంది, ఫైవ్ హండ్రెడ్ ఇది.
ఓకే అండి. హోల్సేల్ అండి.
విత్ బ్లౌజ్ వస్తుంది. క్యాట్లాగ్ అలా వస్తుందండి, సేమ్ టెన్ కలర్స్ వస్తాయి. ఒకటే డిజైన్ లో టెన్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ ఉండవు ఇందులో.
ఓకే అండి.
ఒకటే డిజైన్స్ టెన్ కలర్ వస్తాయి.
టెన్ కలర్స్ వస్తాయి.
ప్యూర్ కాటన్ అండి. మీకు జరీ వస్తుందండి, కింద జరీ వస్తుంది.
ఓకే అండి. జరీ టూ ఇంచ్ జరీ బార్డర్ వచ్చింది.
జరీ బార్డర్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి, విత్ బ్లౌజ్ ఇది.
ఫోర్ ఫిఫ్టీ అండి. ఓకే అండి.
ఫోర్ ఫిఫ్టీ అండి, no two fifty, four fifty heavy quality అండి, చాలా బాగుంటది.
ఓకే అండి.
ఇందులో వచ్చి టెన్ డిజైన్స్ వస్తుంది, ఇలా టెన్ కలర్స్ వస్తాయి మీకు.
ఓకే అండి. ఓకే అండి.
ఇది కూడా క్యాటలాగ్ సిస్టమే, ఇలాగ టెన్ కలర్స్ వస్తుంది మీకు, టెన్ డిజైన్ వస్తాయి ఇలాగా.
ఓకే ఓకే అండి.
ప్యూర్ కాటన్ అండి, మలై కాటన్ ఇది.
ఓకే అండి.
ఇది న్యూ డిజైన్స్ అండి, క్యాటలాగ్ సారీస్, ఫ్యాన్సీ టైప్ అండి, వెయిట్ లెస్ ఉంటుంది, వెయిట్ ఉండదు అసలు.
ఓకే అండి. అవునండి.
ప్యూర్ కాటన్ అండి, డిజైనర్ టైప్.
డిజైనర్ శారీ అండి.
మీ క్యాటలాగ్ వచ్చి ఎలా వస్తుంది సారీ సేమ్
బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి డిజైన్.
అంతా కూడా స్పెషల్ ఐటమ్ ఇది.
చూస్తే ఒకలా ఉందండి, దాన్ని శారీ వేర్ చేస్తే బాగుందండి.
చాలా బాగుంది ఐటమ్.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ అండి, సేమ్ ఇదే బ్లౌజ్.
ఓకే అండి. ఇవన్నీ వస్తాయండి కట్టకి?
కట్టుకి మీకు ఇది హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో, చాలా డిజైన్స్ ఉన్నాయి.
అమ్మో. ఓకే అండి.
నెక్స్ట్ డిజైన్స్ ఇస్తాం, మినిమం టెన్ పీసెస్ తీసుకోవాలి.
ఓకే అండి. మినిమం టెన్ పీసెస్ అండి.
హోల్సేల్ వచ్చి మీకు ఫోర్ ఫిఫ్టీ రేట్ అండి ఇది.
ఫోర్ ఫిఫ్టీ అండి. అది శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
విత్ బ్లౌజ్ శారీ అండి ఇది.
ఓకే అండి. ఇప్పుడు ఈ మనకి ఇన్ని డిజైన్స్ లో కూడా శారీ శారీకి డిజైన్ అనేది మారిందండి.
ప్రతి డిజైన్స్ మారిపోతుంటాయి మీకు. ఇదిగోండి
ఓకే అండి. ఓకే అండి.
అది పళ్ళు అండి, సారీ
ఓకే అండి. అది పళ్ళు వస్తుందండి, ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా అలా వస్తుందండి. ఓకే అండి. శారీ శారీకి డిజైన్ మారిందండి. ఓకే అండి.
ఇది బ్లౌజ్ అండి. శారీ అంటే డిజైన్ డిజైన్స్ అండి.
ఓకే అండి. డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చినాయండి డిజైన్స్ అన్ని కూడా.
ఇదిగోండి.
పళ్ళు బాగుందండి కాంట్రాస్ట్ లోనే.
ఇది పళ్ళు అండి, ఇంకా బ్లౌజ్ కూడా.
ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. పళ్ళు ఇదండి.
ఇదిగోండి మీకు పళ్ళు ఈ టైపు డిజైన్స్ కూడా చాలా బాగుంది ఇది.
ఓకే అండి.
ఇదిగోండి
అవునండి. ఇదంతా కూడా పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ వచ్చిందండి.
వెయిట్ అసలు ఉండదండి శారీకి, ఇది ప్యూర్ కాటన్, ఇది క్యాంబ్రిక్ కాటన్.
లైట్ వెయిట్ వస్తుంది. ఓకే అండి.
మీకు రేట్ వచ్చేసి హోల్సేల్ ఫోర్ ఫిఫ్టీ అండి.
ఫోర్ ఫిఫ్టీ
ఇది మస్లిన్ కాటన్ అండి, ప్యూరు.
ఓకే అండి.
ఇదిగోండి సారీ అంతా డిజైన్ వస్తుందండి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
సారీ బ్లౌజ్ అండి. ఇది కరెక్ట్గా పన్నెండు పీసులు వస్తాయండి.
ఓకే అండి. ఓకే అండి.
అంటే మూడు యాభై పడుతుందండి రేటు, మూడు యాభై అండి.
ఆహా, మూడు యాభైలో వచ్చారు. ఓకే అండి.
అంటే మేము హోల్సేల్ అమ్ముతాం, రిటైల్ అమ్మం.
అవునండి.
మీకు కట్టకొచ్చి పన్నెండు కావాలి, ఆరు కావాలి ఆరు ఇస్తానండి.
ఆహా, కట్టకు ఆరు కావాలి.
ఇవన్నీ ఇవన్నీ సూపర్ డిజైన్స్ అండి. ఇవి
డార్క్ షేడ్ వచ్చిందండి, అన్ని కూడా డార్క్ వచ్చింది.
అన్ని డార్క్లు వస్తాయండి, లైట్లు రావు. అన్ని విక్కట్టు డిజైన్ మారుతుందండి.
శారీ శారీకి డిజైన్ మారుతుందండి.
ఇలా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి.
శారీకి డిజైన్ మారిందండి. ఓకే అండి.
పన్నెండు పన్నెండు డిజైన్స్ వస్తాయండి.
అవునండి. శారీ శారీకి డిజైన్ మారిందండి.
సారీ సారీ డిజైన్ మారుతుంటుందండి.
ఓకే అండి. ముందు చూసిన దానికి పూర్తిగా ఇది డిఫరెంట్గా ఉందండి.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి.
ఓకే అండి.
సారీ అంతా మనకి డిజైన్ వస్తుందండి.
శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి.
ఐదున్నర మీటర్ల చీర వస్తుంది కరెక్ట్గా. బ్లౌజ్ సపరేట్గా ఇస్తాడండి.
ఓకే.
ఇది వచ్చేసి హైదరాబాద్ బాటిక్ అండి, ప్యూర్ కాటన్, స్మూత్ కాటన్ ఇది, వెయిట్ ఉండదు.
ఓకే అండి. ఓకే అండి.
ఇందులో వచ్చేసి మీకు ప్రతిదీ ఐదు కలర్ కి ఒక డిజైన్ లో ఐదు కలర్ వస్తాయి ఇందులో. ఇదే డిజైన్ లో ఫైవ్ కలర్స్.
డిజైన్స్ కి ఐదు కలర్స్. ఓకే అండి.
త్రీ ఫిఫ్టీ అండి విత్ బ్లౌజ్ శారీ ఇది.
శారీ బ్లౌజ్ త్రీ ఫిఫ్టీ అండి.
శారీ వచ్చేసి విత్ బ్లౌజ్ త్రీ ఫిఫ్టీ అండి.
ఓకే అండి. ఓకే అండి.
క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ లో వస్తుంది.
ఓకే అండి.
హైదరాబాద్ బాటిక్ ఇది. మీకు ఇందులో అన్ని డిజైన్స్ వస్తాయి, చాలా డిజైన్స్ ఉంటాయి.
ఇలా కట్టకట్టకి డిజైన్స్ ఇలా ఉంటాయండి.
ఫైవ్ ఫైవ్ ఒక్కొక్క డిజైన్స్ లో ఫైవ్ కలర్స్.
ఓకే అండి.
ఇది వచ్చేసి హ్యాండ్ ప్రింట్ అండి, బ్రష్ ప్రింట్ చాలా బాగుంటది.
ఓకే.
వెయిట్లెస్ సారీ ఇది కూడా with blouse, with blouse sari ఇది.
Saree blouse వస్తుంది.
మీకు రేట్ వచ్చేసి త్రీ ఎయిటీ పడుతుందండి Wholesale rate.
ఓకే అండి.
sari వచ్చేసి క్యాటలాగ్ ఐటమ్స్ అలా వస్తాయండి.
Wholesale price three eighty అండి.
టెన్ డిజైన్స్ వస్తాయి ఇందులో, టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
సేమ్ మీకు ఫోటో ఉంది కదా అలా వస్తాయి డిజైన్స్ కూడా.
అన్నీ కూడా బ్లౌజులు కాంట్రాస్ట్ వచ్చినాయండి.
డిజైన్ చాలా బాగుందండి.
ఓకే అండి.
ఇది కాటన్ డ్రెస్ అండి, పటియాలా డ్రెస్ అండి, ప్యూర్ కాటన్ అండి. మీకు ఇందులో సైజెస్ వచ్చి L X L double X L three X L size ఉంటుంది.
ఓకే అండి.
చిన్న ఇది, ఇది ప్యాంట్ మ్యాచింగ్ వస్తుంది మొత్తం త్రీ పీస్ set.
వీటిలో X L, double X L, triple X L.
ఇందులో మీకు రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే అండి.
Starting five hundred pure cotton అండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ ట్వంటీ ఫైవ్ దాకా ఉంది.
ఓకే అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.